Hi friends, welcome to my channel. Work from home, ఇంటి నుండి పనిచేసుకునే అవకాశాన్ని కల్పిస్తున్నారండి వి లోకలైజ్ అనే సంస్థ. అది కూడా మనకి ట్వెల్త్ క్లాసు, డిగ్రీ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. అండ్ మీకు per hour five dollars pay చేస్తున్నారు. అంటే మీకు అప్రాక్సిమేట్లీ ఫోర్ హండ్రెడ్ రూపీస్ పైనే వస్తుంది. అండ్ దీనికి ఏంటంటే డేటా రేటర్ జాబ్ అనమాట. Entry level A I data rater. So complete job details అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దాము. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనము ఒక లింక్ ప్రొవైడ్ చేస్తానండి నేను డిస్క్రిప్షన్లో. సో మీరు ఆ లింక్ ఓపెన్ చేయగానే ఇలా వస్తుంది. ఈ జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దాము. వి లోకలైజ్ అనే సంస్థ, అది A I services, artificial intelligence services provide చేస్తుంది అనమాట. ఇదేంటంటే entry level A I data rater position ఉంది. ఇంగ్లీష్ ఇండియా అంటున్నారు. సో ఇది రిమోట్ జాబ్ కాబట్టి మనం ఇంటి నుండి పని చేసుకోవచ్చు అనమాట. అసలు ఇది ఏంటంటే unique chance to kick start your career in the A I field. అంటే artificial intelligent artificial intelligence technologies ఎవరైతే వాడతారో ఆ కంపెనీస్కి వీళ్ళు ప్రొవైడ్ చేస్తారనమాట డేటా. ఇది we are looking for data raters to work on projects aimed to advancing A I technologies. So ఎవరైతే ఆ ప్రాజెక్ట్స్ చేస్తారో వీళ్ళు అడ్వాన్స్డ్ టెక్నాలజీస్ అన్నీ అందిస్తూ ఉంటారనమాట. ఈ కామర్స్ వెబ్సైట్ ఉంటాయి కదా, అంటే మనకి ఫ్లిప్కార్ట్, అమెజాన్ ఇలాంటివి, అవి కూడా ఎక్స్పీరియన్స్ చేస్తారనమాట. So this project is an excellent starting point of entry level క్యాండిడేట్స్కి ఎక్సలెంట్ స్టార్టింగ్ పాయింట్ అని చెప్తున్నారు. We offer comprehensive learning support, making it a great opportunity to gain experience in data innovation and data rating within the A I field. A I ఫీల్డ్లో మీకు ఒక గ్రేట్ ఆపర్చునిటీ ఇస్తా అంటున్నారు. దీని ద్వారా మనకి మంచి ఎక్స్పీరియన్స్ కూడా డేటా ఇన్నోవేషన్లో, డేటా రేటింగ్లో వస్తుందని చెప్తున్నారు అనమాట. An industry currently in high demand for skilled specialist, especially those with experts in localization and linguistic proficiency. Linguistic అంటే లాంగ్వేజెస్. అంటే ఇప్పుడు మనకి ఏ స్టేట్కి సంబంధించిన వాళ్ళైతే వాళ్ళ లోకల్ లాంగ్వేజెస్ ఉంటాయి కదా, ఆ విధంగా వీళ్ళు వీళ్ళ దాన్ని పెంచుతున్నారనమాట, వీళ్ళు డెవలప్ చేస్తున్నారు. మెయిన్ డ్యూటీస్ ఏముంటాయంటే follow project specific guidelines to conduct research on e commerce data. Research చేయాలి. ఈ కామర్స్ డేటా అంటే ఏంటంటే ఫ్లిప్కార్ట్, అమెజాన్ ఇలాంటి సంస్థలు ఉంటాయి కదా, అందులో మనం డేటా అనేది రీసెర్చ్ చేయాలి. Evaluate the usefulness of product filters and results based on the research. Evaluate the usefulness of product. ఆ ప్రోడక్ట్ గురించి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది మీరు ఇవాల్యుయేట్ చేయాలి. అండ్ రిజల్ట్ కూడా అది మీరు సెట్ చేసేటాగా ఉండాలన్నమాట. Rate the e commerce data according to the guidelines provided. Guidelines ఇచ్చిన దాని ప్రకారం దాన్ని మనము ఆ డేటాని రేట్ చేయాలన్నమాట, రేటింగ్ ఇవ్వాలి. ప్రాజెక్ట్ డీటెయిల్స్ ఏంటంటే immediately after completing the qualification process. Start date అంటే ఇమీడియట్ రిక్వైర్మెంట్ అని అర్థం. Duration ongoing. Schedule five to fifteen hours weekly. Set your own అంటే ఫైవ్ మినిమం అండి, మీ ఇష్ట ప్రకారం మీరు ఫిఫ్టీన్ వరకు కూడా చేసుకోవచ్చు.
This is a freelancing opportunity. The workload is based on project needs. Workload కూడా ప్రాజెక్ట్ని బట్టి ఉంటుంది అనమాట. Weekly hours may vary. Weekly hours change అవ్వచ్చు ఒకవేళ ప్రాజెక్ట్ని బట్టి. Employment type freelance, independent contract, location remote అంటే work from home, language English. Pay rate five dollars per hour అంటున్నారు. అంటే మీకు four hundred rupees per hour సంపాదించుకోవచ్చండి. అది కూడా ఫైవ్ అవర్స్ వర్క్ చేస్తే. ఇంకా మీరు ఎక్కువ, మీకు టైం ఉంది చేసుకోగలమంటే ఇంకా ఎక్కువ చేసుకోవచ్చు, మీరు ఎర్న్ చేయొచ్చు. So by applying you will become part of our freelance community, openings door. So మనము ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి వీళ్ళు వీళ్ళు రిక్రూట్మెంట్కి తీసుకుంటున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. దీనికి మీకు అండర్ గ్రాడ్యుయేషన్, గ్రాడ్యుయేషన్ అయినా పర్వాలేదు. ఫుల్లీ ప్రాఫిషియంట్ రిక్వైర్మెంట్స్ ఏముండాలంటే fully proficient in English, English బాగా రావాలండి. Linguistic competency in the target languages equal to the following. అంటే మీకు ఆ స్టేట్కి సంబంధించినవి హిందీ అయితే హిందీ, తెలుగు అయితే తెలుగు, ఇంగ్లీష్ అయితే ఈ విధంగా మీకు తెలిసి ఉండాలన్నమాట. Web savvy and able to work in a fast paced environment అంటే మీకు వెబ్ వెబ్ సెర్చ్ అంటే ఇంటర్నెట్లో బాగా ఐడియా ఉండాలి. Must have previous previous experience in search relevant task. Must have previous experience in research relevant tasks. అంటే ఈ కామర్స్ వెబ్సైట్ ఉంటాయి కదా, మనకు ఐడియా ఉంటుంది ఆల్మోస్ట్. అంటే వాటిలో మీరు సెర్చ్ చేయడము అనేది మీకు ఎక్స్పీరియన్స్ ఉండాలి అంటున్నారనమాట. ఇప్పుడు మనం ఏదన్నా ప్రోడక్ట్ కావాలంటే సెర్చ్ చేస్తాం కదా, సో దాన్ని అది మీకు ఫ్లూయెన్సీ ఉండాలి. Excellent online research skills. So ఆన్లైన్లో రీసెర్చ్ స్కిల్స్ అనేది మీకు బాగా ఉండాలి. అటెన్షన్ టు డీటెయిల్, డీటెయిల్గా ఉండాలన్నమాట. Performing enough research during allocated time, working within short throughputs. So perform చేయాలి అంటే కరెక్ట్గా డ్యూరేషన్ ఒకటి ఉంటుంది కదా, దానిలో అలొకేట్ చేసిన టైంలో మనము చేసేటట్టు ఉండాలి. Reliable computer system and internet connection. Computer system pro మంచిగా మీకు మెయింటైన్ చేయాలి కంప్యూటర్ అనేది, అండ్ ఇంటర్నెట్ కూడా మీకు ఎటువంటి డిస్టర్బెన్సెస్ లేకుండా మీరు చూసుకోవాలి. Ability to follow instructions in English and comply with the project conve conventions and rules expected by the client. Instructions follow అయ్యి చక్కగా క్లయింట్ ఎక్స్పెక్ట్ చేసిన దానికి మనం రీచ్ అవ్వాలి. Must sign a non disclosure agreement. అంటే మనం జాయిన్ అయ్యేటప్పుడు ఒక అగ్రిమెంట్ రాయాలంటే. Must pass training and required quality test before starting work. మనము ఇప్పుడు మనం అప్లికేషన్స్ని బట్టి వాళ్ళు సెలెక్ట్ చేసి ట్రైనింగ్ ఇస్తారు, తర్వాత మీకు టెస్ట్ కండక్ట్ చేస్తారనమాట. అప్పుడు మీరు వర్క్లోకి తీసుకుంటారు. ఈ విధంగా ఉంటుందండి. మీకు ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఇమ్మీడియట్గా అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. మీరు ఇది ఎలా అప్లై చేయాలంటే ఇక్కడే అప్లై ఫర్ this link అని ఉంది కదా, ఇది క్లిక్ చేయండి. డీటెయిల్స్ అన్నీ కూడా మీరు ఫిల్ చేయాల్సి ఉంటుందన్నమాట. సబ్మిట్ your application. LinkedIn ఉంటే అప్లై విత్ లింక్డ్ఇన్ అప్లై చేయొచ్చు, లేదంటే ఇక్కడ రెజ్యూమ్ అటాచ్ చేయండి. మీ full name, email, phone number ఇక్కడ అన్నీ కూడా ఇవ్వాలి. కరెంట్ లొకేషన్, లింక్స్. మీకు లింక్డ్ఇన్ ప్రొఫైల్ లేకపోతే క్రియేట్ చేసుకొని ఇక్కడ యూరా యూఆర్ఎల్ అనేది ఇవ్వండి అండి. ఎందుకంటే లింక్డ్ఇన్ మీకు ప్రతిదానికి కావాల్సి వస్తుంది కాబట్టి మీరు అప్లై చేసుకోండి. అండ్ మీకు జాబ్ సెర్చ్ కూడా దానిలో ఈజీగా ఉంటుందన్నమాట.
సో ఇవన్నీ ఇచ్చి, ఇవన్నీ కూడా ఈ కామర్స్కి సంబంధించిన క్వశ్చన్స్ కొన్ని ఉంటాయి, మనకి ఐడియా ఉంటుంది. ఇదిగోండి, ఇవన్నీ కూడా అమెజాన్, ఫ్లిప్కార్ట్ వీటికి సంబంధించిన ఇవన్నీ ఫిల్ చేసి మీరు ఇక్కడ చెక్ బాక్స్ టిక్ పెట్టి సబ్మిట్ అప్లికేషన్ అనేది క్లిక్ చేయాలన్నమాట. ఈ విధంగా అప్లికేషన్ సబ్మిట్ చేయండి ఫ్రెండ్స్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు work from home job offer ఇస్తున్నారు కాబట్టి మీకు ఛాన్స్.